చిల్కానగర్ డివిజన్లో రెండు కోట్ల తొంభై లక్షల వ్యయంతో సిఆర్ఎంపీ సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన, నలభై లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనుల శంకుస్థాపన. చిల్కానగర్ డివిజన్లోని Kalyanpuri main road turning point hotel నుండి టీచర్స్ కాలనీ వరకు సుమారు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు సుమారు రెండు కోట్ల తొంభై లక్షల రూపాయల వ్యయంతో సిఆర్ఎంపీ సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి. అదేవిధంగా చిల్కానగర్ గవర్నమెంట్ స్కూల్ పక్కన పాండు వీధిలో, అదేవిధంగా మస్జిద్ వీధిలో నూతన సీసీ రోడ్లను మరియు ఉప్పల్ గౌడ సంఘం శ్మశాన వాటికలో కాంపౌండ్ వాల్, గేటు మరియు బోర్కు ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి శంకుస్థాపనలు చేశారు. అనంతరం శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్లో గత మూడు సంవత్సరాల నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, ప్రజల సౌకర్యార్థం దశల వారీగా అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని, చిల్కానగర్ డివిజన్లో ప్రణాళికబద్ధంగా కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్తో కలిసి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. అదేవిధంగా ఇందిరానగర్ మర్రిచెట్టు ప్రాంతంలో బ్లైండ్ కరువు కూడా రోడ్డు వెడల్పు చేసి ప్రజలకు సౌకర్యార్థంగా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఇదే కాకుండా ప్రజల అభ్యర్థన మేరకు పలు వీధుల్లో సీవరేజ్ లైన్లు మరియు సీసీ రోడ్ల పనులను కూడా దశల వారీగా పూర్తి చేస్తానని తెలిపారు. అనంతరం కార్పొరేటర్ గీతా ప్రవీణ్ డివిజన్ను ప్రణాళికబద్ధంగా ముందు చూపుతో పనులు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారని అభినందించారు. టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు బన్నాల ప్రవీణ్ ముదిరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ప్రోద్బలంతో వారి సహకారంతో డివిజన్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని అన్నారు. అభివృద్ధిలో వారి సహకారం, నిధుల సేకరణలో వారు చిల్కానగర్ డివిజన్పై ప్రత్యేక చొరవ చూపించి నగర డివిజన్కి పెద్దపీట వేస్తున్నందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో E E Nagender, A E Raj Kumar, work inspector Kedar, T R S party senior నాయకులు విబి నరసింహ, ఏదుల కొండలరెడ్డి, పల్లె నరసింహరావు, కోకుండ జగన్, పల్లె రాజ్ కుమార్, బాణాల నారాయణ రెడ్డి, మాసశేఖర్, పిట్టల నరేష్, ఈరేలి రవీందర్ రెడ్డి, జల్లి మోహన్, ముద్దం శ్రీనివాస్ యాదవ్, బాలరెడ్డి, రామాంజనేయులు, పరమేష్, రమేష్ గౌడ్, బలరాం, యాదగిరి, పోచయ్య, బాలేందర్, ఎండి షఫీ, ఎండి అనిఫ్, ఎండి గౌస్, నర్సింగ్, నేత కుమార్, తిరుపతి, బొమ్మల శ్రీకాంత్, ప్రవీణ్, అబోబాయ్, సుందర్, మహమ్మద్, బాబా, రాజు, మహిళా నాయకురాలు షేనాజ్, అనసూయ, కాలనీ మరియు గౌడ సంఘ అసోసియేషన్ సభ్యులు బాజార్ జగన్, సూపర్ కృష్ణ, రంగభాస్కర్, నవీన్, బింగి జగదీష్, పాండు, అల్తాఫ్, వికాస్, శివరామరాజు, రాజు యాదవ్, వివిధ పార్టీ నాయకులు దాసరి కృష్ణ, బురుగుల రమేష్, బాలచందర్ సింగ్, ఈ స్వామి యాదవ్, డాక్టర్ అశోక్ చోటే, బస్తీవాసులు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా ఉప్పల్ శ్మశాన వాటికలో స్నానం చేసే గదుల దగ్గర మరి బోర్ లాంటిది కనీస లేడీస్కు స్నానం చేయడానికి, జెంట్స్ స్నానం చేయడానికి ఇక్కడ కనీస వసతులు లేవు కాబట్టి మేము లోకల్ కార్పొరేటర్ గారిని మేము విన్నవించుకోవడంతో నేడు ఎమ్మెల్యే గారిని పిలిపించేసి మరి బోర్ వేయడానికి ఈ రోజు శంకుస్థాపన చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా ఇది ఇది ఒకటే కాకుండా ఈ పక్కనే ఉన్న శ్మశాన వాటికలో కూడా కనీస అవసరాలు లేవు, చాలా సౌకర్యాలు లేవు, అసలు లేకుండా ఉన్నది. అక్కడ ఒక బోర్ వేసి, ఎందుకంటే మూడు కులస్తులు వస్తారు కాబట్టి ఆనే కాలు కడుక్కొని వెళ్ళిపోతారు కాబట్టి ఇంట్లో రారు కాబట్టి వచ్చిన బంధువులు కడుక్కొని పోని కూడా దాన్ని కూడా డెవలప్ చేయాలని మేము ఈ రోజు ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. దానికన్నా సానుకూలంగా స్పందించేసి తప్పక చేస్తా అని ఐదు కోట్లైనా సరే ఆరు కోట్లైనా చేస్తానందుకు వారికి మేము మా సంఘం తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో సుమారు నలభై లక్షల వ్యయంతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి మరి గౌరవ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా సీసీ రోడ్లు, మరి అదేవిధంగా కాలనీలో మరి కళ్యాణ్పురి నుంచి ఏదైతే ఈ సేవ నుంచి ఉందో ఈ సేవ నుంచి ఒక one and half kilometre stretch వరకు రెండు కోట్ల తొంభై లక్షల సిఆర్ఎంపి రోడ్డు పర్యవేక్షణ చేసేందుకు మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు రావడం జరిగింది. మరి వారి చేతుల మీదుగానే మరి సీసీ రోడ్లు చిల్కానగర్లో గవర్నమెంట్ స్కూల్ పక్కన, తర్వాత అదేవిధంగా మస్జిద్ గల్లీలో సీసీ రోడ్ ఇనాగ్రేషను, మరి అదేవిధంగా గౌడ సంఘం ఏదైతే ఉన్నదో వారికి సంబంధించిన శ్మశాన వాటిక స్నానాల గదుల గురించి కాంపౌండ్ వాల్తో పాటు గేటు, కాంపౌండ్ వాల్, మరి అదేవిధంగా మినిమం వసతులు కావాలని చెప్పేసి వారు కోరినారో, బోర్తో పాటు ఏదైతే కావాలని కోరినారో ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇదే కాకుండా చిల్కానగర్ డివిజన్లో అన్ని ప్రాంతాలకు సంబంధించి మరి నిర్విరామంగా ఎక్కడైనా సరే ఏ అవకాశం ఉన్నా, ఎక్కడ అభివృద్ధి కావాలన్నా, ఎక్కడ ఇబ్బంది ఉందన్నా అక్కడ కూడా పెద్ద ఎత్తున నిధులకు మరి బండారు లక్ష్మారెడ్డి గారు సహకరిస్తూ మరి కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిగారు ముదిరాజు గారితో కలిసి మరి డివిజన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి ఇప్పుడే మరి ఇక్కడ గౌడ సంఘం దగ్గర కూడా మరి జగన్నాథ్ గౌడ్ గారు, మరి అదేవిధంగా మిగతా టీం అందరూ కూడా ఏదైతే గౌడ సంఘం టీం అందరూ ఉన్నారో వారందరూ కూడా మరి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. స్నానాల గదులకు ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారో బోరు గేటుతో పాటు మరి మిగతా వసతులు కూడా ఏర్పాటు చేయాలని వారు కోరినారు. అదేవిధంగా దాని ఆపోజిట్లోనే మరి మూడు కులస్తులకు కలిపి ఏదైతే శ్మశాన వాటిక జాగా ఉన్నదో దాన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. మరి గౌడ గౌడ కులస్తులకి, మరి అదేవిధంగా కుమ్మరి కులస్తులకి, మరి అదేవిధంగా ముదిరాజు కులస్తులకు కలిపి ఏదైతే మరి రెండు వేల గజాలలో శ్మశాన వాటిక జాగా ఉన్నది దాన్ని కూడా మీరు డెవలప్ చేయాలి. చిల్కా నగర్లో ఏదైతే మోడర్న్ గ్రేవ్ యార్డ్ ఉన్నదో మరి దానికి మూడు కోట్ల రూపాయలు ఏదైతే శాంక్షన్ చేసి డెవలప్ చేస్తూ ఉన్నారో ఆ రకంగా దీన్ని కూడా ముగ్గురు కులస్తులని మరి కూర్చోబెట్టి మాట్లాడి అదంతా కూడా సమన్వయపరిచి మరి అక్కడ కూడా పెద్ద ఎత్తున మరి మోడర్న్ గ్రేవ్యార్డ్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి మరి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున సహకరిస్తూ వారందరూ కూడా ముందుంటూ మరి వారందరూ కూడా వారందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తూ మరి చిల్కానగర్ డివిజన్కే పెద్ద ఎత్తున నిధులు కేటాయించి మరి చిల్కానగర్ డివిజన్ని కాన్స్టిట్యున్సీలోని నెంబర్ వన్ డివిజన్గా తీర్చిదిద్దే విధంగా సహకరిస్తున్న ఎమ్మెల్యే గారికి మరి అదేవిధంగా కార్పొరేటర్ బనాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.